Welcome to Hit T V Health. వైన్ను అందరూ ఇష్టపడుతూ ఉంటారు, ఎందుకంటే ఇందులో ఆల్కహాల్ శాతం చాలా తక్కువగా ఉంటుంది. అంతేకాదు తీయ తీయగా ఉండడంతో ఎక్కువ మంది తాగేస్తూ ఉంటారు. వైన్ ఆరోగ్యానికి ఎంతో మంచిదని తాజాగా ఓ పరిశోధనలో తేలింది. ప్రతిరోజు ఒక పెగ్ వైన్ తాగడం వల్ల శరీరం పూర్తిగా శుభ్రపడుతుంది. శరీరంలోని మలినాలను ఇది బయటకు పంపిస్తుంది. రెడ్ వైన్లో ఫ్లేవనాయిడ్స్ అధికంగా ఉంటాయి. ఇది వివిధ రకాల అలర్జీ, క్యాన్సర్, వైరల్ వ్యాధులను నివారిస్తుంది. ఇందులో యాంటీ ఆక్సిడెంట్లు వివిధ రకాల క్యాన్సర్, హృదయ సంబంధ వ్యాధులను తగ్గిస్తాయి. రక్తంలో చెడు కొలెస్ట్రాల్ స్థాయిని red wine తగ్గిస్తుంది. తద్వారా గుండె జబ్బుల ప్రమాదం తగ్గుతుంది. పళ్ళపై ఉండే ఎనామెల్ను వైన్ దృఢంగా చేయడంతో పాటు బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్లను తగ్గిస్తుందని వైద్యులు చెప్తున్నారు. హాయిగా నిద్రపోవడానికి ఒక పెగ్ red wine సహాయపడుతుంది. దీనివల్ల ఒత్తిడి కూడా దూరమవుతుంది. గుండె ధమనుల్లో ఉండే కొవ్వు నిల్వలను నిరోధించే రెస్వరాట్రాల్ వంటి శక్తివంతమైన యాంటీ ఆక్సిడెంట్లకు కలిగి ఉండడం ద్వారా గుండె ఆరోగ్యాన్ని కాపాడుతుంది. ప్రతిరోజు చాలా తక్కువ మొత్తంలో తాగడం వల్ల జలుబు చేయకుండా ఉంటుంది. అలాగే శ్వాసకు సంబంధించిన సమస్యలను దూరం చేయడంతో పాటు ఆరోగ్య సమస్యల్ని కాపాడుతుంది. చర్మంపై ఉండే ముడతలను తగ్గించి ఎల్లప్పుడూ మనిషి యవ్వనంగా కనిపించేలా red wine చేయగలదు. రెడ్ వైన్లో ఉండే యాంటీ బ్యాక్టీరియల్ లక్షణాలు కడుపు సంబంధిత సమస్యలను నివారిస్తుంది. దీన్ని మితంగా తీసుకుంటే జీర్ణక్రియ బాగుంటుందని పరిశోధకులు చెప్తున్నారు. హెలికోబాక్టర్ పైలోరి నుంచి ఇన్ఫెక్షన్ తగ్గుతుంది. ఇవి ఇవాల్టి health tips. మరిన్ని health tips కోసం please do like, share and subscribe to Hit T V Health.